Hello friends, welcome to Kostha Kitchen. ఈరోజు ఎంతో రుచికరమైన వంకాయ పులుసు చాలా ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎగిరే పౌరవ మూవీలో ఈ వంకాయ మీద సాంగ్ కూడా రాశారు. తాజా కూరల్లో రాజా ఎవరంటే వంకాయేనండి అని. అంటే చూడండి వంకాయ ఎంత ఫేమస్. వంకాయతో ఏ కూర చేసుకున్నా అంతే రుచిగా ఉంటుంది. ఈరోజు మాత్రం వంకాయ పులుసు చేసి చూపిస్తా. మీరు కూడా నేను చూపించిన విధంగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఎంత రుచిగా ఉంటుందో. ముందుగా మనం మిక్సీ జార్లోకి ఒక స్పూన్ ధనియాలు, 5 లవంగాలు, చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 యాలకులు, 2 ఇంచెస్ అల్లం, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, 2 ఉల్లిపాయలను ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. వాటిని మిక్సీ చేసి వీడియోలో చూపించిన విధంగా మెత్తగా చేసుకుని దాన్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి దాని మీద కడాయిని పెట్టి, కడాయి వేడెక్కిన తర్వాత దానిలో 3 స్పూన్లు ఆయిల్ పోయండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత అర స్పూన్ మెంతులు, అర స్పూన్ జీలకర్ర, 4 ఎండుమిర్చి, ఒక రెమ్మ కరివేపాకును వేసి ఫ్రై చేయండి. ఇప్పుడు దానిలో ఆల్రెడీ మిక్స్ చేసుకుని పెట్టుకున్న మిశ్రమం అంతా వేసి బాగా ఫ్రై చేయండి. ఆయిల్ సెపరేట్ అవుతుంది చూడండి, అప్పుడు కొంచెం పసుపు వేసి కలపండి. తర్వాత రుచికి సరిపడ ఉప్పు వేసి కలపండి. ఇప్పుడు ఆల్రెడీ కడిగి పెట్టుకున్న హాఫ్ కేజీ వంకాయలను వీడియోలో చూపించిన విధంగా మధ్యలోకి గుత్తి వంకాయలాగా కట్ చేసుకుని వేయండి. వాటిని బాగా కలపండి. మూత పెట్టి ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లో మగ్గనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి వంకాయలను తిప్పి మళ్ళీ మూత పెట్టి మగ్గనివ్వండి. మూత తీసి అందులో 2 స్పూన్ల కారం వేసి కలపండి.
తర్వాత ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండుని రసంగా చేసుకుని ఉంచుకున్న చింతపండు రసాన్ని పోసి బాగా కలపండి. తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడకనివ్వండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండండి. కూర అంతా బాగా ఉడికి ఆయిల్ సెపరేట్ అయిన తర్వాత దానిలో కొత్తిమీర వేసి కలిపి స్టవ్ ఆఫ్ చేసి దించేయండి. అంతే అండి, ఎంతో రుచికరమైన కూరల్లో రారాజు లాంటి వంకాయ పులుసు రెడీ. దీన్ని రైస్లోకి కానీ, పుల్కాలో కానీ, పరోటా, చపాతీలో కానీ, బిర్యానీలోకి సైడ్ డిష్గా కానీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe Kostha Kitchen YouTube channel. Thank you. Thank you for watching.